ఏందిరా నారాయణ వద్దంటే మళ్ళా పెదనాయన పెదనాయన పెట్టావా? నారాయణ చిన్నాయన పెదనాయన ఏం తెలుసురా? ఈ పాట మార్చేయి,
నారాయణ వద్దంటే పెదనాయన పెద్దమ్మ చిన్నాయన ఈ పాటే వద్దు.
ఈ పాట వద్ద డిలీట్ చేసేయి. కన్ను బయట చేస్తారు ఊరికేనే
చక్కగా వస్తాను, ఎవరికైనా భయం కదా.
చక్కగా ఎదురుగా వస్తుంది.
వచ్చి కదా స్వామి. ఇక్కడ లేకపోతే ఉప్పురాతికి మారమ్మా మేము తల్లి. ఉప్పురాతికి మారకనే పోతాం. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నది.
మనం ఉప్పు ఎత్తుకుని అమ్ముకోసం నువ్వు.
నేను తగ్గించాను సరిపోతుంది మా తల్లి.
మాకు కొద్దిసేపు ఉంటే అదే అర్థమవుతుంది.
అవుతుంది అవుతుంది, బాగా బాగా అర్థమవుతుంది. కొన్ని సరిపోతుందిలే, అది అట్లా ఉండాల.
ఆయన తెలుసు, అడుగు చెప్తారు కావాలంటే.
అది అట్లా ఉండాలి. పోషనమ్మా పో, బాగానే ఉండి చెప్పినావు ఈయన. నువ్వు ఉండు పెద్దమ్మా.
నారాయణ సినాయన పెదనాయన
నారాయణ పెదనాయన చిన్నాయన పెద్దమ్మ ఈ పాటే వద్దు.
ఈ పాటే వద్దు, వేరే వస్తే ఏమనంటే పాడుకో
నేను ఉంటే పాడుకోవాలి అయితే సరేనంటే
అంతే. నారాయణ వస్తుంది మొత్తాలు.
ఇంకా ఎంత ఉన్నది? ఇంకా అదే లీటర్ లీటర్ తెచ్చి నీ మగ ముసిపించినారు. పార్వతి తనయా పరుగున రావా పాలెంపరావేమయా ఓ విఘ్నారాయ దీవెంపరావేమయా.
పార్వతీ తనయా పరుగున రామ రావే అమయ ఓ విఘ్నరాజా దేవి రావే అమయ.
మునుముందుగాను నిన్ను ముచ్చటగా వేడితి.
మునమోనుగాను నేను ముచ్చటగా వేడితి జనమ.
మేము ఏటికి పెట్టుకుని మాకు చేత కాకుండా ఎట్లా ఇల్లు చెప్తాను దీని. అది మా ఎదురుగా మేము కాదు, మేమే కదా కట్టిండేది ఇది. కాదు నా మేమే కదా కట్టిండేది దీన్ని.
మాకు రిప్లై లేకంటే మాత్రం చిన్నప్పుడు పాడాలంటే సాధ్యం కాదు. ఊరికే మాకు వినపడేది కాదు,
మేము మాకు అటు ఉండేదానికే కదా కట్టిండే తిన్నా. వాళ్ళకి అర్థమయ్యట్లేదు. ఇప్పుడు బాగుంది. ఇప్పుడు అట్లుంటేనే రేంత బాధగలుగుతాం. బాగా సరిపోయింది. కొంచెం మలిచినప్పుడు ఇప్పుడు మళ్ళా మార్చాల్సిందే.
సౌండ్ కొంచెం తగ్గిస్తాము. మీరు
బాగున్నది. ఆహా,
మునమందుగాను నేను ముచ్చటగా వేడితి,
మునముందుగాను నేను ముచ్చటగా వేడితి.
నీ పూజ ఘనముగా జరిపితి,
గణపతి నీ పూజ ఘనముగా జరిపితి.
కావరావయ్యా కాపాడరావయ్యా కాపాడరావేమయ్యా ఓ విఘ్నరాయ దేవి.
పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయ ఓ విఘ్నరాజ దీవింపరావేమయ.
టెంకాయలు గలమైన కుడుములు, టెంకాయలు గలమైన కుడుములు, గణపతి పూజ ఘనముగా జరిపితి.
గణపతి నీ పూజ ఘనముగా జరిపితి.
కావరావయ్యా కాపాడరావయ్యా కాపాడరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవింపరావేమయ్యా.
పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయ ఓ విఘ్నరాజ దీవింపరావేమయ.
ధరనిల్ల త్రికోట కోట పురము వందు వెలతినా,
ఆ
ధరనిల్ల త్రికోట కోట పురము వందు వెలతిన, మా గురువు సోమయ్య పాదాలకు వందనం.
ఆ గురువు రెండు చేతులకు పాదాలకు వందనం.
కావరావయ్యా కాపాడరావయ్యా కాపాడరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా.
పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయ ఓ విఘ్నరాజ దీవింపరావేమయ.
స్టాప్. ఇది అదే రాజ్యము
పాలగుండపై పట్టణం నీలం చిన్నాగిరెడ్డి.
పరిపాలించేది ఎవరు? శీలం కింద నాగిరి
కింద నాగిరెడ్డి కాదురా, చిన్నాగిరెడ్డి.
మొషాడు అయిపోయి. జయబల చెన్నాగి రెడ్డికే, జయబల చెన్నారెడ్డికే, నాకే నాకు చేయనుందా? జయబల చెన్నారెడ్డికే, జయబల చెన్నారెడ్డికే, మా పెద్దప్పుకే అనండ్ర గుయ్యనేవుడా అంటారేమో ఇప్పుడనరా. జయబల చెన్నారెడ్డికే, నాకే.
కనిపించేద్దరు మమ్మల్ని.
నంద గోపాల మురారే నవరేత మోరా మురారే నవనీత మోరా.
అవనీత గోరముగా మురారి, అవనీత గోరముగా
నంద గోపాల మురారే నవనీత మోరా మురారే నవనీత మోరా.
మురారి, అవనీత గోపముగా మురారి, అవనీత గోపముగా.
నంద గోపాల మురారే నవనీత మోరా మురారే నవనీత మోరా.
గోపాల మురారి త్వరగానే రావయ్యా, మురారి త్వరగానే రావయ్యా.
గోపాల మురారే మురగార రావయ్య మురారే మురగార రావయ్య.
ఏడు గోపాల మురారి వేగన రావయ్యా, మురారి
గోపాల మురారే వేగన రావయ్య మురారే వేగన రావయ్య.
అందమునాందము బ్రహ్మానందము
అన్నమోనాదమో బ్రహ్మాన
నంద గోపాల మురారి అవనీత గోపముగా మురారి నవనీత గోరముగా
నంద గోపాల మురారే వెంకటరమణ మురారి కోసమురా
మురారి కరుణతో రావయ్యా మురారి
పదారే నరసింహ మురారే కరుణతోరావయ్యా మురారే కరుణతోరావయ్యా.
నంద గోపాల మురారి నవనీత గోరముగా మురారి నవనీత గోరముగా.
నంద గోపాల మురారే నవనీత తోటమురా మురారే నవనీత తోటమురా. వెడలే చెల్లాగిరెడ్డి వెడలే ఆ స్థానమునకు వెడలే చెల్లాగిరెడ్డి వెడలే
నామనకు
వెడలే చెల్లాగిరెడ్డి వెడలే ఆ స్థానమునకు వెడలే చెల్లాగిరెడ్డి వెడలే
కడలను రట్టి గడవడ నడి యొక్క కొలువు కావిడి చేరమని
వెడలే చెల్లాగిరెడ్డి వెడలే ఆ స్థానమునకు వెడలే చెల్లాగిరెడ్డి.
నారీ కొందరు రాసకు నామాయి వయ్యారి దడియా ఓరి పాతాడ సతులో కోడు
యారి తరియ తగిన యారి తెలయ అమ్మిన కోసమాయ కోటిల కాకుల
ఆటిక మరి మరి కోడిర కాంతు ఏటి కన్నలకు నాట్యములాడ
రెడ్డి వెడలే ఆ స్థానమునకు వెడలే చెల్లాగిరెడ్డి వెడలే గిరెడ్డి చెల్లాగిరెడ్డి చెల్లాగిరెడ్డి చెల్లాగిరెడ్డి.
అవర తలారి
అప్పరమన్నాడు పోతానే మాయప్పరమన్నాడు పోతానే
రమ్మన్నాడు పోతానే మా ఎబ్బరమ్మన్నాడు పోతానే
అప్పరమన్నాడు పోతానే మాయప్పరమన్నాడు పోతానే పోతానే పోతానే
రమ్మన్నాడు. మా రెడ్డి రమ్మన్నాడు, అప్ప రమ్మన్నాడు పోతానే, మా అప్ప రమ్మన్నాడు పోతానే.
అప్పరమ్మన్నాడు పోతానే మా ఎప్పరమ్మన్నాడు పోతానే.
ఎవరు నా పిలిచింది?
వాళ్ళకుండా పరిపాలన చేసి శీలం చిన్నాగిరెడ్డి పిలిచాం కదరా.
అవులే, శీలము కింద నాగిరెడ్డి.
ఏయ్ శీలం చిన్నాగిరెడ్డిరా, ప్రచారంలో కొలువు తిరిగినాడు చూడు.
ఏడే చెప్పా కింద నాగిరెడ్డి.
ఏయ్ చిన్నాగిరెడ్డి, కింద నాగిరెడ్డి కాదు.
ఏడంతా గుడ్లుగా ఉండేట్టున్నారు సేమ్
ఏయ్ రెడ్డి వారి దర్బార్ అది.
దర్బారు. ఏడు మా ఇంటికాడికి వచ్చింది మధ్యాహ్నం బోయకొండ గంగమ్మని ఎత్తుకొని. బోయకొండ గంగమ్మ వస్తాది కదరా, టెంకాయలు కొట్టేవాళ్ళు గాని వారి నీళ్లు పోసేవాళ్ళు గాని లేరు కదరా. ఇదే లైనులో ఇదే మూలలో అమ్మ పోతాది కదరా.
ఏయ్ వాళ్ళు వేరే వాళ్ళు రా, ఇప్పుడు కాదు.
ఈడే లేదప్పా, మేము చూడలేదేమ్మా.
ఏయ్ కాదు, మళ్ళీ ఏమేం చేసినాడు అయితే నీకు?
ఇంటికాడికి వచ్చినాడు, వచ్చి రకనే బా మా ఇంటి ముందర కోడి పుంజు ఒకటి కట్టేసి దీన్ని కణంలో పెట్టుకోమినాడు.
3 కేజీలు ఉండిందా?
3 కేజీలు ఉండి కోడి పుంజు కూడా చూశారు. ఇంకా కొంచెము 1 గంటకు పైన 3 గంటకు లోపల పచ్చి మళ్ళాడుతాది కదరా. ఇదే లైనులో ఇదే మూలలో చింతమాన మింద పచ్చి పలుకుతుంది
మామూలుగానే పలికేది.
అని చెప్పినాడు. మా వాళ్ళు భయపడిపోయి కొన్ని రూపాయల డబ్బులు, 3 షేర్లు బియ్యము, 2 షేర్లు బ్యాన్లు ఇచ్చి పంపించేశారు.
ఏయ్ ఎప్ప కాదురా, వాళ్ళు వేరే వాళ్ళు.
చింతకాయ అన్ని జడాబడెత్తుకొని మళ్ళీ ఎవరైనా చూస్తారేమని అవన్నీ ఇచ్చారు. ఆ ఊర్లో లేకుండా అయిపోయినాడు.
వాళ్ళు
వస్తే కదా ఇంటికి కోడి పుంజు వెరుక్కుందామని ఇప్పుడు కనిపిస్తాను వీడు.
ఏయ్ ఎప్పుడైనా చిన్నాగిరెడ్డి రా, వాళ్ళు వేరే వాళ్ళు రా, వాళ్ళు కోటకొండ గంగమ్మ పలికే వాళ్ళు.
గమ్మున రా, ఈడంతా దొంగకోలు పట్టుకోడు మాదిరిగా ఉన్నాడు.
ఏయ్ కాదు, వాళ్ళు వేరే వాళ్ళు రా,
వాళ్ళ ఎప్పో కింద నాగిరెడ్డి, ఎప్ప గండ ప్రభావమా.
వాళ్ళు వేరే వాళ్ళు. చిన్నాగిరెడ్డి దండ ప్రమాణం చేయాలిరా, గండ ప్రమాణం కాదు.
ఆహా మురళి మోహన గరుడ వాహన మోచమ జగమ జనార్దన, మోచమ జగమ జనార్దన, చల్లగరావయ్య రంగా మెల్లగరావయ్య.
చల్లగా రావయ్యా రంగా మెల్లగా బ్రోకుమయా.
ఎంత నిన్ను చేసినాను ఎంత నిన్ను కొలచినామో కరుణ చూపమురా రంగా కపట మేలనురా.
భలే చల్లగా రావయ్యా రంగా మెల్లగా మోగుమయా. చల్ల చల్లగా రావయ్యా రంగా మెల్లగా మోగుమయా.
కాలాంది పడసలోన కాళ్ళ దర్ప తలల మీద నాట్యమాడితివా రంగా కరుణ చేసితివా.
భలే చల్లగా రావయ్యా రంగా మెల్లగా మోగుమయా. చల్ల చల్లగా రావయ్యా రంగా మెల్లగా మోగుమయా.
చిన్నారెడ్డి వారికి దండలు కదా. ఆహా దండాలయ్యా దండాలు నాగిరెడ్డికే దండాలు,
దండాలయ్యా దండాలు నాగిరెడ్డికి దండాలు
నాగిరెడ్డికే వారెడ్డి వారికి దండాలప్ప దండాలు, నాగిరెడ్డికే దండాలు.
దండాలు దండాలు దండాలయ్యా దండాలు నాగిరెడ్డి దండాలు దండాలు దండాలయ్యా దండాలు నాగిరెడ్డికి దండాలు.
10 10,000 నమస్కారాలప్ప మీ అక్క పాదాలు.
అయినా ఎవరికి మనం దండ ప్రమాణం చేసినావురా? నీ యొక్క పాదముల కను.
నీ యొక్క పాదాలకు నమస్కారం నా కొడక అన్ను నన్ను.
అవునా? అవున తలారి.
అవునా?
అయినా నాయకుడు పాదము మరి నా ప్రతాపం నీకేమో తెలిసి ఉన్నదా?
వృత్తాంతము నువ్వు తెలిపితే తెలుస్తుంది.
అవును కదా, అటు లేదు ఆలోచించడము.
అలాగే
యొక్క దేశమున్నది పాలుగొండ ఒకటి నాది.
పరమటంటావో దేశమన్నది బావుగొండ ఒకటే నాదే.
పరమట యొక్క దేశమున్నది పాలుగొండ ఒకటి.
యొక్క దేశమున్నది పాల్గొండ ఒకటే,
పాలుగొండ పరిపాలన చేసే నాగిరి
బావుగొండ పరిపాలన చేసే నాగిరెడ్డి.
కోటనాటియో కులములో పుట్టిన పోతురెడ్డో మేరా మేము.
ఒకనాటి కులముల
పోతరట్ల మేరా మేము.
ఒకనాటి కులముల వచ్చిన పోతురట్ల మేరా
అయ్యా మూడు గ్రామములకు మునుసోపోరే
33 గ్రామాలకు మనతో
62 గ్రామములకు హక్కుదారుడేరా నేనా.
హక్కుదారుడేరా.
అవర తలారి అయినా పరమటక దేశమున్నది పాల్గొండాపురి పట్టణం.
అవును. పాల్గొండాపురి పట్టణమా?
అయినా అట్టి పాల్గొండపురి పట్టణమేలే శీలము చిన్నాగిరెడ్డి.
పట్టణమేలే శీలం చంద్రనాగిరి, శీలం చంద్రనాగిరెడ్డి.
తప్పుడు ముండా శీలము చిన్నాగిరెడ్డి.
ఆహా.
అయినా పోకనాటు కులములు కలవు.
పోతనాకం కులం కలవు.
ఇమిరా పోకనాటు కులములు.
అదే నేను చెప్పింది.
అయినా పోకనాటు కులము పెట్టిన పోతు రెట్లము రెట్లకు రెట్లము పడాయి కాపులం.
పోతురెడ్లు ఇంకా భోజనానికి లేదు దొరకన్నా కూడా.
ఎవరికి బాయ్
కాదు, జయసింగ్ రాజు.
రాయ్. అయినా 33 సోపరెడ్డి
33 కావాలి ముంచేసింది. నువ్వు ఎట్లా ఆస్తులు అట్లా వచ్చాయి నాకు
రెడ్డి వాటి పరిహాసం చిన్న కొడుక.
మెట్టితోనే కొట్టేస్తాము నీ అక్కనే మన మళ్ళా రోజు అక్కడ నీ అక్క మాట్లాడిన వరకు మళ్ళీ మర్యాద ఉండదు.
అవునురా, ఒరే ఒరే అవునురా, ఓరి తప్పుడు ముండా.
కొత్తలో ఉంది
అయినా
నా కొడక మా ఇల్లుకి దేవుడు నువ్వు
ఏమిరా ఇల్లు పెట్టాడు తప్పుడు ముండా.
నా కొనక
కన్న తండ్రిరా.
నిన్నేనంటాను నా కొడక నిన్నేనంటాను.
అవునురా, అవును కదా,
ఎవరు నీ అక్కనగా ఎవరు నువ్వు అంటానంటే
అవునురా.
ఈయన వేరే ఈయన పాపలా నిన్నేం ముందే అయిపోయినావా? మగ ఒక రకంగా వారిస్తుంది, ఒక రకంగా వారిద్దా? ఒక లీటర్ తెచ్చి మగ ముసి ఎవరు ఎవరు?
పెట్టాలా?
ఎక్కువ పెట్టినామంటే వీళ్ళు అవసరం వాళ్ళకి బోర్ అయిపోతుంది. అదే
అర్థం కాలేదు.
ఈ 12 దాకా మేమేం చేయలేము, మామూలే అంతే
ఏయ్ అవర సారి. అయినా ఇక్కడ తెలుపున ఆలకించిందివా?
అంతే.
రెడ్డి వారే
రెడ్డివారి
అవర సఫారు చెయ్యను గుర్రాలు గలవు రెడ్డి వారే.
సవర చేసే గుర్రాల గలవారి రెడ్డివారి
అవర ఎక్కడానికి ఏనుగులు గలవే రెడ్డి వారే కైనా.
ఎక్కడానికి ఎనుగులు గలవు రెండు వారికైనా.
పాడి పంటలు కలిగిన వాడు చిన్నాగిరే.
ఒరే పాడి పంటలు వాడే చిన్నాగిరెడ్డి.
రామ లక్ష్మణ చెరువులు గలవే రెడ్డి వారికైనా నాకు.
రామలతోన
రెడ్డి వారే కైనా.
రామ లక్ష్మణ కందనాలు రెడ్డి వారికైనా నాకు.
రామలతోన కందనాలు రెడ్డి వారికైనా.
ఆదరా తలారి నా పాల్గొండ పట్టణంలో ఎక్కిన తలమే దక్షిణ తలమే ఇక్కడ వేడుకలు ఉన్నాయి.
పట్టణంలో ఎక్కిన ధనమే తొక్కిన ధనమే. ఎక్కడానికి ఏనుగులు సవార్చిన గుర్రాలు
సవారి చేను గుర్రములు కలవు. అయినా పాడి పండుగ శీలమ చిన్నాగిరెడ్డి అవను రామలక్ష చెరువులు రామలక్షణ కందనాలు కలిగి ఉన్నాయిరా.
పాడి పంటలు ఇన్నుంటే ఎండికి రోజు పర్ర గడ్డపర్ర ఇచ్చుకొని కరువు పనులు చేస్తా ఉంటావే
ఊర్రా ఎవర్రా తప్పడం ఉండా?
నువ్వు బాలా మన ఇల్లు చెరువులో కొట్టినాను పెద్దది కరువు పని కొంత కొట్టిన మూడో రోజు అయిపోతే చెరువు నిండిపోయింది.
రాయ్
ఏంది మళ్ళా నీ మగ మళ్ళా బాత్రంటే మళ్ళా బిగించుకొని నువ్వు చెప్పిన మాట ఈడే చెప్పిన మాట 12 రంగ మాకు.
రాయ్ అయినా ఇక్కడ తిరుగురా ఆలకించిందివా?
అవులే అలాగే
పొద్దు పుట్టిన
ఇక పొద్దు
పుట్టినాడు పొంగుతున్నది పాలుగొండ పురమో నాది.
పాలు బొంగైనట్టు బొంగుతున్నది
పురము రొక్కమున్నది పాలుగొండలోనా నాకు.
తక్కువలేక రొక్కమున్నదే పాల్గొండలోన మాకు.
మాటకు బదులు చెప్పాదే భార్య కొండమ్మా నాకు.
భర్త మాటకు బదులు చెప్పాదు భార్య కొండమ్మ.
ఆరు మంది కొడుకులు గలరే రెడ్డి వారే
6 మంది కొడుకుల గలరు రెండు వారికైనా.
నాన్న సంపాద రెడ్డి వారే కైనా నాకు.
6 మంది కూడా అన్న చెప్పాదా రెండు వారికైనా.
ఎలాంటియో కొరతలు లేక జీవిస్తున్నామో మేము.
ఎలాంటియో కొట్టలేకను జీవితం.
అయినా నా పాల్గొండ పట్టణంలో ఏగులేసిన పొద్దు పుట్టిన హరినే తెలిసదను హరినామ సంకీర్తన చేసేదను.
అవును పట్టణంలో అవును
అయినా పాలు బంగిరిలో పొంగుతున్న పాల్గొండ పట్టణం
అవులే
భర్త మాటకు బదులు చెప్పాలి నా భార్య కొండమదేవి.
మన భార్య
నీకన్నా
నీ భార్య కొన్నమండి నాకు ఇంకా పెళ్ళిలే, నాకు పెళ్ళాం ఎక్కడంటే చెప్పా.
అవును కదా, అవునా? అయినా 6 మంది కొడుకులు కలిగి ఉన్నారు.
6 మంది నా కొడుకులు, నీ కొడుకులు 6 మంది అంతే.
అవును కదా, 6 మంది కూడా.